సమస్త ప్రజల గురించి ప్రభువైన యేసుక్రీస్తు వారు ఈ భూలోకానికి నీ కొరకు నా కొరకు ఈ భూలోకానికి వచ్చారు. ఆయన రావటానికి గల కారణాలు కొన్ని ఉన్నాయి. అయితే మొట్టమొదటి కారణం ఏంటంటే, ఈ భూలోకానికి ఆయన రావడానికి గల కారణం పాపులని రక్షించటానికి ఈ భూలోకానికి వచ్చాడు. ప్రియమైన దేవుని బిడ్డ, హల్లెలూయా. పాపులంటే ఏమంటే, ఈ లోకములో పాపం ఎంతో విస్తరించిపోతుందని, పాపం వల్ల మనుషులు చనిపోతున్నారని దేవాది దేవుడు నీ కొరకు నా కొరకు సమస్త మహిమను వదిలేసుకొని, ఆయన సింహాసనాన్ని వదిలేసుకొని ఈ భూలోకానికి ఆయన వచ్చినాడు. ప్రేమ దేవుని బిడ్డ, కాబట్టి ఆయన వచ్చిన దానికి మన న్యాయంగా మనం చక్కగా రక్షణ పొందుకొని ప్రతిదీ సమస్తాన్ని వదిలిపెట్టి దేవుని యొక్క సన్నిధిలో మనం ఉండాలి. ప్రియమైన దేవుని బిడ్డ, అయితే యేసు ప్రభు వారు లోకానికి నీ కొరకు నా కొరకు ఆయన ఈ లోకానికి వచ్చాడు. ప్రియమైన దేవుని బిడ్డ, అయితే యేసు ప్రభు వారు రాగలటానికి ముఖ్యమైన కారణం ఏంటంటే, నేను పాపుల గురించి ఈ లోకానికి నేను వచ్చానని చెప్తున్నాడు. అనంటే నోవాహు దినాల్లో పాపం విస్తరించిపోతే, పాపం విస్తరించి అక్కడ నోవాహు చెప్పిన ప్రతి మాటకి 120 సంవత్సరాలు ఆయన సువార్త చేశాడు. అయినా కూడా వాళ్ళు మారలా. 120 సంవత్సరాలు ఆయన సువార్త చేస్తే, ఒక సంవత్సరం 2 సంవత్సరాలు కాదు, 120 సంవత్సరాల పాటు ఆయన సువార్త చేశాడు. ఈ 120 సంవత్సరాల పాటు ఒక్కళ్ళు కూడా ఆయన మాట వినలా. ఎందుకనంటే పాపంలో ఉన్నారు, పాపాన్ని ఎంజాయ్ చేస్తున్నారు. కాబట్టి వాళ్ళు ఏం చేశారంట, నోవహు చెప్పిన ఒక్క మాటను కూడా వాళ్ళు ఆలకించలా. ప్రియమైన దేవుని బిడ్డ, అయితే ఈ పాపం పెరిగిపోవటం మూలాన ఏమైందంటే, దేవునికి కోపం వచ్చి భూమి అందంతటా 40 రాత్రి పగల్లో కుంభ వర్షాన్ని కురిపించాడు. చిన్న వర్షం కాదు, ఆ వర్షం 40 రాత్రులు పగళ్ళు వర్షం పడితే, ఈ 40 రాత్రులు వర్షం ఎలాగైందంటే కనీసం ఆ కొండ అంచుల వరకు కూడా నీళ్లు చేరిపోయినాయి అంట. అంటే ఈ భూలోకం మీద ఒక్క మనిషి కూడా బ్రతకటానికి వీలు లేకోకుండా దేవుడు చేసి, అంటే దేవుని ఉగ్రత అంతగా ఈ లోకం మీద ఉంది. ప్రియమైన దేవుని బిడ్డ, అయితే ఆయన కూడా అందుకనే లోకములో పాపం పెరిగిపోతుందని అన్ని రకాలైన పాపం ఉంటాయి ప్రియమైన దేవుని లోకంలో. కాబట్టి ప్రతి దాన్ని విడిచిపెట్టేసి ఈ లోకానికి ఆ దేవుడు వచ్చిన గల కారణం ఏంటంటే పాపులందరినీ మార్చడానికి ఈ లోకానికి దేవుడు దిగి వచ్చాడు. కాబట్టి మనం కూడా దేవుని కోసం మనం ఏం చేయాలంట, మారాలి, రక్షణ పొందుకోవాలి, మారు మనసు పొందుకోవాలి, చక్కగా దేవుని దగ్గర మనం ఉండాలి. ప్రియమైన దేవుని బిడ్డ, అయితే పాపం వల్ల వచ్చే జీతం ఏంటంట, మరణం. కాబట్టి పాపం వల్ల మరణాన్ని కొని తెచ్చుకుంటా ఉంటారు. కాబట్టి వాటన్నిటిని విడిచిపెట్టి ఈ లోకంలో తప్పు చేయనంటే ఎవరు లేరు, కేవలం ఒక యేసు ప్రభు వారు తప్ప ఈ లోకంలో ఎవ్వరు పాపము చేయనటువంటి వాళ్ళు ఎవ్వరు లేరు. కానీ నువ్వు నీ తప్పును ఒప్పుకొని దేవుని దగ్గర విడిచిపెట్టేస్తే, ఆ యొక్క ప్రతి పాపాన్ని దేవుడు విడిచిపెట్టేస్తే దేవుడు చక్కగా నిన్ను క్షమిస్తాడు. ప్రియమైన దేవుని బిడ్డ, ప్రతి పాపాన్ని ఆయన కడిగి తన రక్తంలో కడిగి చక్కగా నిన్ను పవిత్రపరుస్తాడు. ఎందుకంటే నా దేవుడు పరిశుద్ధుడు, నేను పరిశుద్ధుని కాబట్టి మీరు కూడా పరిశుద్ధులుగా ఉండమని ఈ రోజు దేవుడు మనతో మాట్లాడుతున్నాడు. ప్రియమైన దేవుని బిడ్డ, చక్కగా నువ్వు దేవునిలో మంచిగా యథార్థంగా పరిశుద్ధంగా ఈ లోకంలో జీవించాలని ఈరోజు దేవుడు మాట్లాడతాడు. అందుకనే యేసు ప్రభు వారు ఈ లోకానికి ఆయన రావటానికి గల కారణం ప్రియమైన దేవుని బిడ్డ. హల్లెలూయా. కాబట్టి ఈ లోకానికి దేవుడు రావడానికి గల కారణం ఏంటంటే మొట్టమొదటిగా పాపుల కొరకు ఈ లోకానికి దేవుడు వచ్చాడు ప్రేమ. రెండవ విషయం ఏంటంటే ఎవరైతే బంధకాల్లో ఉన్నారో వారి గురించి దేవుడు ఈ లోకానికి వచ్చాడంట ప్రేమ దేవుని బిడ్డ. అంటే మనుషులైన మనం అనేకమైన బంధకాల్లో ఉంటాం. అది ఒకవేళ పాపపు బంధకాలు అయి ఉండొచ్చు, లేకపోతే కుటుంబాలు ఉన్న బంధకాలు అయి ఉండొచ్చు. ఈ బంధకాలు అలాగే అప్పుల యొక్క బంధకాలు అయి ఉండొచ్చు. ఈ బంధకాలన్నీ బ్రేక్ చేయటానికి, వాటన్నిటి నుంచి విడిపించడానికి దేవుడి లోకానికి వచ్చాడు ప్రేమ దేవుని బిడ్డ. హల్లెలూయా. కాబట్టి ఈరోజు నువ్వు ఒకవేళ ఏ బంధకాల్లో ఉన్నావో ఒకసారి నువ్వు జ్ఞాపకం చేసుకో ప్రేమ దేవుని బిడ్డ. ఆ బంధకాల నుంచి దేవుడి రోజు నిన్ను విడిపించబోతున్నాడు ప్రేమ దేవుని బిడ్డ. నా గొప్ప దేవుడు ప్రతి ఒక్కరి బంధకాల నుంచి దేవుడు విడిపించడానికే ఈ లోకానికి వచ్చానని చెప్తున్నాడు. అయితే ప్రియమైన దేవుని బిడ్డ, ఈ బంధకాల్లో ఉన్న వ్యక్తి, బైబిల్ గ్రంథంలో ఒక వ్యక్తి ఉన్నాడు. సేనా దయ్యం పట్టిన ఒక వ్యక్తి. ఆయన్ని తీసుకువెళ్ళి ఎక్కడ పెట్టారంట? సమాధుల్లో కట్టివేసి ఉంచారు ఆయన్ని. కట్టేసి ఆయన్ని ఆ బంధకాల్లో ఆ వ్యక్తి ఉంటే యేసు ప్రభు వారు ఏం చేశారో తెలుసా? శిష్యులందరినీ సముద్రం అంతా దాటించుకుంటా తీసుకువెళ్ళి ఆ యొక్క సేనా దయ్యం పట్టిన వ్యక్తిని యేసు ప్రభు వారు ఆయన్ని విడిపించండి. ఆ బంధకాల్లో ఉన్నాడు, సాతాను బంధకాల్లో ఉన్నాడు, అలాగే కట్టబడిన చైన్స్ ఆ యొక్క బంధకాల్లో ఆయన ఉన్నాడు. ఈ బంధకాల నుంచి అన్నిటి నుంచి విడిపించాలంటే కేవలం యేసు ప్రభు వారు వెళ్తే కానీ అక్కడ ఆయనకి విడుదల లేదు. ఎందుకంటే ఆ ఊర్లో ఉన్న వాళ్ళంతా తనకు తాను గాయపరుచుకున్నాడు, అనేక మందిని గాయపరుస్తున్నాడు. ప్రతి ఒక్కరిని గాయపరచడం వలన ఆయన ఏం చేశారంట? తీసుకువెళ్ళి సమాధుల్లో ఆయన్ని కట్టేశారంట ప్రేమ దేవుని బిడ్డ. ఇప్పుడు ఆ వ్యక్తి ఎలాగున్నాడంట? బంధకాల్లో ఉన్నాడు. ఈ బంధకాల నుంచి విడిపించబడాలనంటే ఎవరు వెళ్ళాలంట? మనుషుల వల్ల కాలేదు. అప్పుడు ఎవరు వెళ్ళారంట? దేవాతి దేవుడు యేసు ప్రభువారు ఆయన దగ్గరికి వెళ్ళాడు. ప్రియమైన దేవుని బిడ్డ, ఆయన వెళ్ళగానే ఆ సేన పట్టిన దెయ్యం, ఆ దెయ్యాలు పట్టిన వ్యక్తి ఏమైందంట? ఒక్కసారి ఆయన గద్దించగానే ఆయనలో ఉన్న సేనా దెయ్యాలు 2000కి పైగా ఉన్న దెయ్యాలన్నీ కూడా పారిపోయినాయి అంట. ప్రేమ దేవుని బిడ్డ, హల్లెలూయా. కాబట్టి బంధకాల్లో ఉన్న ఆ వ్యక్తిని యేసు ప్రభువారు స్వయంగా వెళ్ళి ఆయన్ని విడిపించాడు. చక్కగా స్వస్థపడ్డాడు, బంధకాల నుంచి విడిపించబడ్డాడు. ఆ బంధకాలు తెగగానే ఆయన ఏమయ్యాడంట? వెళ్ళిపోవాలా. దేవునికి ఎలాగున్నాడంటే కృతజ్ఞత కలిగి ఉన్నాడు. కృతజ్ఞత కలిగి తన ప్రాంతంలో ఉన్న ప్రతి ఒక్కరికి ఆ ఊరంతా కూడా ఆయన సువార్తన చేశాడు. ప్రియమైన దేవుని, ఇక్కడ ఉన్న మనం కూడా దేవుడు మన జీవితాల్లో కూడా అనేకమైన కార్యాలు చేస్తూ ఉంటాడు. ఎప్పుడైనా నువ్వు దేవుని గురించి సువార్త చేస్తున్నావా? నా దేవుడు నిజమైన దేవుడు, నా జీవితంలో దేవుడు కార్యం చేశాడు అని నీ ఇరుగు పొరుగు వారికి ఎప్పుడైనా దీని యొక్క సాక్ష్యాన్ని పంచుకుంటున్నావా? ప్రియమైన దేవుని బిడ్డ, జ్ఞాపకం చేసుకుని ఆ వ్యక్తి విడిపించబడ్డాడు. తన ప్రాంతమంతా వెళ్ళి సువార్తని అందించాడు. యేసు ప్రభు వారు నన్ను విడిపించాడు, నాకున్న బంధకాలన్నిటి నుంచి నన్ను విడిపించి ఆయన నన్ను ఒక మనిషిగా నన్ను చేశాడని ఆయన గొప్ప సాక్ష్యం చెప్పాడు. ప్రియమైన దేవుని బిడ్డ, ఆయన ద్వారా ఆ ప్రాంతం అంతా మారిపోయింది. ప్రియమైన దేవుని బిడ్డ, ఈరోజు నువ్వు చెప్తే నీ ప్రాంతం కూడా మారిపోద్ది. ఈరోజు నువ్వు చెప్తే నీ సాక్ష్యాన్ని బట్టి అనేక మంది మారుతారు. ప్రియమైన దేవుని బిడ్డ, అందుకనే యేసు ప్రభు వారు ఆ వ్యక్తిని ఒక్కడిని మార్చటానికి, ఆ ఒక్క వ్యక్తిని, బంధకాలు ఉన్న వ్యక్తిని విడిపించటానికి యేసు ప్రభు వారు సముద్రం అంతా ట్రావెల్ అయ్యి ఆ వ్యక్తిని విడిపించాడు. కాబట్టి మొట్టమొదటిగా ఏంటంట, పాపుల్ని రక్షించడానికి ఈ లోకానికి వచ్చాడు నా దేవుడు. రెండవదిగా నా దేవుడు బంధకాలున్న మనల్ని దేవుడు విడిపించడానికి ఈ లోకానికి వచ్చి ఉన్నాడు. ప్రియమైన దేవుని బిడ్డ, కాబట్టి ఈరోజు నువ్వు ఏ బంధకాల్లో ఉన్నావో నా దేవుడు విడిపించడానికి ఈ భూలోకంలో పుట్టాడు. ప్రియమైన దేవుని బిడ్డ, నువ్వు కూడా ఒకవేళ ఏ బంధకాలు ఉన్నావో, కుటుంబంలో సమాధానం లేక, లేకపోతే సాతాను బంధకాల్లో ఏ బంధకాల గుండా నువ్వు వెళ్తున్నావో ప్రియమైన దేవుని బిడ్డ, నా దేవుడు ఈరోజు నీకు విడుదల ఇవ్వబోతున్నాడు. ప్రియమైన దేవుని బిడ్డ, నా దేవుడు కేవలం బంధకాలు ఉన్న ప్రతి ఒక్కరిని విడిపించడానికే ఈ భూలోకానికి వచ్చాడు. ప్రియమైన దేవుని బిడ్డ, హల్లెలూయా. కాబట్టి ఈరోజు దేవుడు పాపుల కొరకు, అలాగే బంధకాల్లో ఎవరైతే మగ్గిపోతున్నారో, చెప్పుకోలేని సమస్యల గుండా వెళ్తున్నారో ఆ వ్యక్తుల్ని దేవుడు విడిపించడానికి కేవలం ఈ భూలోకంలో ఆయన జన్మించాడు. ప్రియమైన దేవుని బిడ్డ, యేసు ప్రభు వారు లేకపోతే ఆ వ్యక్తికి విడుదల ఉంటుందా? ప్రియమైన దేవుని బిడ్డ, ఆ వ్యక్తికి విడుదల ఉండదు. ఎందుకంటే కట్టబడ్డాడు, సమాధుల్లో ఆయన చైన్స్ వేసి కట్టబడ్డారు. ఆ చైన్లు కూడా ఏం చేస్తున్నాడంట? తెంపేసుకుంటున్నాడు. మరి అలాంటి వ్యక్తిని కాపాడాలనంటే దేవుడు ఆయన విడిపించడానికి ఈ భూలోకానికి ఆయన వచ్చాడు ప్రియమైన దేవుని బిడ్డ. కాబట్టి నువ్వు కూడా ఈ రాత్రి వేళ ఏ బంధకాల్లో అయితే ఉన్నావో, లేకపోతే ఏ సమస్యలు గుండా అయితే నువ్వు వెళ్తున్నావో, నా దేవుడు ఈ రోజు నీకు విడుదల ఇవ్వబోతున్నాడు ప్రియమైన దేవుని బిడ్డ. అందుకే నా యేసు ప్రభువారు ఈ భూలోకానికి వచ్చాడు. కాబట్టి నువ్వు నమ్మితే నా యేసయ్య నీకు కూడా విడుదల ఇవ్వబోతున్నాడు ప్రియమైన దేవుని బిడ్డ. హల్లెలూయా. కాబట్టి యేసు ప్రభువారు ఈ భూలోకానికి రావడానికి అనేకమైన కారణాలు ఉన్నాయి. కానీ ముఖ్యంగా దేవుడు పాపుల కొరకు, అలాగే బంధకాల్లో ఎవరైతే బంధించబడి ఉన్నారో వీరందరినీ దేవుడు విడిపించడానికే ఈ లోకానికి వచ్చాడు ప్రియమైన దేవుని బిడ్డ. అలనాడు నోవాహును పెట్టాడు. పాపంలో ఉన్న ప్రతి ఒక్కరిని విడిపించడానికి దేవుడు నోవాహును పెట్టి సువార్తను అందించాడు. 120 సంవత్సరాల పాటు ఆయన ఓడకడతా ఆయన అనేక మందికి సువార్తను అందించారు. కానీ దేవుడు ఆ నోవాహుని 120 సంవత్సరాలు వాడుకున్నాడు. కానీ ఒక్కరి కూడా మారుకోకుండా పోయారు ప్రియమైన దేవుని బిడ్డ. కాబట్టి ఈరోజు యేసయ్య నీతో మాట్లాడుతున్నాడు. ఒకవేళ పాపపు బంధకాల్లో నువ్వు ఉండగలిగితే, వాటి నుంచి తెంచుకొని నువ్వు దేవుని దగ్గరికి వస్తే, నువ్వు ఒప్పుకొని దాన్ని విడిచిపెట్టేస్తే, నా దేవుడు క్షమించి చక్కగా నిన్ను పరిశుద్ధులుగా దేవుడు చేస్తాడు. నీకున్న బంధకాలన్నీ కూడా దేవుడు తెంచివేసేస్తాడు ప్రియమైన దేవుని బిడ్డ. అందుకనే ఈ భూలోకానికి యేసు ప్రభు వారి శరీరధారిగా ఈ లోకానికి వచ్చాడు ప్రియమైన దేవుని బిడ్డ. హల్లెలూయా. కాబట్టి ఈరోజు నువ్వు ఏ బంధకాల్లో ఉన్నావో, ఏ పాపపు బంధకాల్లో ఉన్నావో ప్రియమైన దేవుని బిడ్డ, వాటన్నిటిని విడిచిపెట్టి నా యేసయ్య దగ్గరకు వచ్చే నా యేసయ్య నీకు విడుదలలో పోతున్నాడు ప్రియమైన దేవుని బిడ్డ. అందుకనే యేసు ప్రభు వారు ఈ భూలోకానికి నీ కొరకు నా కొరకు ఆయన వచ్చి ఉన్నాడు ప్రియమైన దేవుని బిడ్డ. ఎంత గొప్ప విషయం అండి. కేవలం నీ కొరకు నా కొరకే మనం చేసిన పాపాలు దోషాల మూలనే ఆయన మీద వేసుకోవటానికి, ఆయన శిలువలో మరణించడానికి, ఆయన రక్తం కార్చడానికి ఈ భూలోకానికి ఆయన వచ్చి ఉన్నాడు ప్రియమైన దేవుని బిడ్డ. కాబట్టి యేసు ప్రభు వారు నీ కోసం నా కోసం ఇంత త్యాగం చేశాడు. కాబట్టి నువ్వు కూడా ఏం చేయాలంట? నీకున్న సమస్త పాపాలను విడిచిపెట్టేసి, నీకున్న సమస్త బంధకాల నుంచి వాటి నుంచి నువ్వు తెంచుకొని నువ్వు చక్కగా దేవుని దగ్గరికి రావాలి. అప్పుడే దేవుడు ఈ లోకానికి రావటానికి గల కారణం చక్కగా అది టాలీ అయ్యిద్ది ప్రియమైన దేవుని బిడ్డ. అందుకని నువ్వు కూడా యేసు ప్రభువారు నా కోసం ఎంత త్యాగం చేసి తన మహిమను ప్రతీది వదిలేసి, ఐశ్వర్యాన్ని సమస్తాన్ని వదిలేసి ఈ భూలోకానికి నీ కోసం నా కోసం వచ్చాడు. కాబట్టి దానికోసం నువ్వేం చేయాలంట? చక్కగా దేవుని దగ్గర నువ్వు పరిశుద్ధంగా యథార్థంగా నీకున్న బంధకాలు, నువ్వు ఒకవేళ ఆ మానలేని యొక్క బంధకాలు ఏమైనా ఉంటే నువ్వు దేవుని దగ్గరికి వస్తే సమస్తాన్ని దేవుడు తెంచివేసేస్తాడు ప్రియమైన దేవుని బిడ్డ.
నీకున్న సమస్తాన్ని దేవుడు క్లీన్ చేస్తాడు. తన రక్తంలో క్లీన్ చేసి పరిశుద్ధులుగా ఈ లోకంలో దేవుడిని ఉంచుతాడు ప్రియమైన దేవుని బిడ్డ. హల్లెలూయా. కాబట్టి ఈరోజు యేసు ప్రభువారు రావడానికి గల కారణం ఒక రెండు విషయాలు ముఖ్యంగా ఏంటంటే, పాపుల కొరకు దేవుడి లోకానికి వచ్చాడు. అలాగే బంధకాల్లో ఎవరైతే మగ్గిపోతున్నారో ఆ బంధకాల నుంచి విడిపించడానికి నా దేవుడు యేసయ్య లోకానికి వచ్చినాడు ప్రియమైన దేవుని బిడ్డ. కాబట్టి ఇక్కడ కూర్చున్న మనం, లేకపోతే సౌండ్ ద్వారా వింటున్న ఎవరైతే పాపములో జీవిస్తున్నారో ప్రియమైన దేవుని బిడ్డ, పాపములో ఈ లోకపరమైన వ్యసనాలతో ఉన్నారో ప్రతి ఒక్కరూ కూడా మారతారనే దేవుడి లోకానికి వచ్చాడు. అలాగే ఎవరైతే బంధకాల్లో ఉన్నారో వారందరినీ దేవుడు విడిపించడానికి ఈ లోకానికి వచ్చాడు ప్రేమ దేవుని బిడ్డ. కాబట్టి దయచేసి యేసయ్య వచ్చిన దినం ఎలాగంటే అందరం మారాలనే యేసయ్య లోకానికి వచ్చాడు. ఇలా కారణం అదే. కాబట్టి మనం కూడా ఎన్నో సంవత్సరాలు ప్రతి సంవత్సరం క్రిస్మస్ జరుపుకుంటున్నాం, ఇంటి ముందు స్టార్స్ పెట్టుకుంటున్నాం, అన్నీ పెట్టుకుంటున్నాం. కానీ స్టార్ ఎక్కడ వెలగాలంటే, స్టార్ ఎక్కడ పెట్టుకుంటాం మనం? చెప్పరంటండి, స్టార్ ఎక్కడ పెట్టుకుంటాం? ఇంట్లోనా? ఇంటి పైన?
ఇంటి పైన.
ఇంటి పైన పెట్టుకుంటాం కదా. ఇంట్లో పెట్టుకోం, కనపడాలి కదా స్టార్ మనం పెట్టుకున్నామని. ఆ స్టార్ ఎక్కడ పెట్టుకుంటామంట? ఇంటి పైన పెట్టుకుంటాం. స్టార్ చక్కగా వెలుగుతుంటే మనకు కూడా ఆనందం వేస్తుంది కదా. మన ఇంటి మీద స్టార్ వెలుగుతుంటే చాలా సంతోషంగా ఉంటుంది. కానీ స్టార్ వెలగాల్సింది మన ఇంటి పైన కాదు ప్రియమైన దేవుని బిడ్డ, మన హృదయంలో స్టార్ వెలగాలి. అప్పుడే నీకంటూ ఒక మారు మనసు వస్తుంది ప్రియమైన దేవుని బిడ్డ. హల్లెలూయా. కాబట్టి క్రిస్మస్ పండగే, కానీ నువ్వు మారితే దేవునికి ఇంకా చాలా సంతోషం. ఆయనకు ఒక గొప్ప పండగ ప్రియమైన దేవుని బిడ్డ. నువ్వు మారాలని, నువ్వు చక్కగా పరిశుద్ధంగా ఉండాలని, నీకున్న సమస్య బంధకాలు పోతే చక్కగా దేవుళ్ళు నువ్వు యథార్థంగా నువ్వు బ్రతుకుతావని దేవుడు ఆశిస్తున్నాడు ప్రియమైన దేవుని బిడ్డ. ఈ యొక్క పండగ సందర్భంలో, క్రిస్మస్ సందర్భంలో అయినా స్టార్ నీ ఇంటి మీద కాదు ప్రియమైన దేవుని బిడ్డ, నీ హృదయంలో నువ్వు వెలిగించుకో. అప్పుడు నీ బ్రతుకు మారిపోద్ది ప్రియమైన దేవుని బిడ్డ. హల్లెలూయా. కాబట్టి యేసు ప్రభువారు ఏం చేశారంట? సమస్త మహిమని, తన యొక్క మహిమనంతా వదిలేసి, ఐశ్వర్యాన్నంతా వదిలేసి కేవలం నీ కొరకు నా కొరకు ఈ భూలోకానికి ఆయన వచ్చాడు ప్రియమైన దేవుని బిడ్డ. కాబట్టి ఆయన ఎవరినెవరిని విడిపించడానికి వచ్చాడంట? పాపములో ఎవరైతే మగ్గిపోతున్నారో, బంధకాలు ఎవరైతే మగ్గిపోతున్నారో వాళ్ళందరినీ దేవుడు విడిపించడానికే ఈ లోకానికి దేవుడు ఏతించాడు. కాబట్టి నీకున్న సమస్తాన్ని నువ్వు విడిచిపెట్టేయాలి. దేవుని దగ్గరికి వస్తే నీకు విడుదల ఉంటుంది ప్రియమైన దేవుని బిడ్డ. నువ్వు ఎక్కడికి వెళ్ళినా మనశ్శాంతి ఉండదు, నువ్వు ఎక్కడికి వెళ్ళినా విడుదల ఉండదు. కేవలం యేసు ప్రభు వారి దగ్గరికి వస్తేనే నీకు మనశ్శాంతి, యేసు ప్రభు వారి దగ్గరికి వస్తేనే నీకు విడుదల ఈ రోజు ప్రియమైన దేవుని బిడ్డ.
కాబట్టి ఈ క్రిస్మస్ సందర్భంగా నీ యొక్క హృదయంలో స్టార్ వెలగాలి, నీ హృదయంలో లైట్లు వెలగాలి. అంతేగాని మన ఇంటి మీద కాదు ప్రియమైన దేవుని బిడ్డ. నీ హృదయంలో వెలిగితే నీ ఇల్లంతా కూడా ఒక మారు మనసు వచ్చేస్తాయి, నీ కుటుంబం అంతా సంతోషంగా ఉంటుంది. స్టార్ ఎప్పుడు వెలుగుతానో నువ్వు స్విచ్ ఆరిపేస్తే ఆరిపోద్ది, కానీ నీ హృదయంలో వన్స్ ఒకసారి వెలిగిందా అది మళ్ళీ ఆరటానికి ఏ స్విచ్ కూడా ఉండదు ప్రియమైన దేవుని బిడ్డ. హల్లెలూయా. కాబట్టి నీ హృదయంలో స్టార్ నిన్ను కంపల్సరీ వెలిగించుకోగలిగితే నువ్వు మారుతావు. నువ్వు మారటమే కాకుండా నీ కుటుంబం అంతా కూడా మారిపోద్ది ప్రియమైన దేవుని. ఇంట్లో ఒకళ్ళు మారితే ఒక్కళ్ళు మారితే ఇంట్లో ఆ కుటుంబం అంతా మారిద్ది. అలాగే ఆ కుటుంబంతో పాటు వారికి ఉన్న బంధువులంతా కూడా మారిపోతారు ప్రియమైన దేవుని బిడ్డ. అందుకనే నువ్వు మారితే సరిపోదు, నీ కుటుంబం గురించి కూడా నువ్వు ప్రార్థన చేయాలి, నీ బిడ్డల గురించి కూడా నువ్వు ప్రార్థన చేయాలి ప్రియమైన దేవుని బిడ్డ. అందరూ కూడా చక్కగా రక్షణ పొందుకొని దేవునిలో మనం సిద్ధపాటు కలిగి ఉండాలి ప్రియమైన దేవుని బిడ్డ. హల్లెలూయా. కాబట్టి ఈరోజు యేసు ప్రభు వారు నువ్వున్న నీకున్న సమస్త బంధకాలను విడిపించడానికి, లేకపోతే పాపపు కట్లు తెంచేయటానికి ఈ లోకానికి యేసు ప్రభు వారు వచ్చారు. కాబట్టి నువ్వు అన్నిటినీ విడిచిపెట్టేసేసి యేసయ్య దగ్గరికి రాగలిగితే చక్కగా దేవుడు నీకు ఈరోజు ఈ క్రిస్మస్ సందర్భంగా దేవుడు నీకు గొప్ప విడుదలను దేవుడు ఇవ్వబోతున్నాడు ప్రేమ దేవుడు. అయ్యో నా కుటుంబం మారట్లేదే, నా బిడ్డలు మారట్లేదే, లేకపోతే నా భర్త మారట్లా, నా భార్య మారట్లా నువ్వు అనుకుంటున్నావేమో. నీ ప్రార్థన నీలో స్టార్ వెలిగితే నీ ఇంటి మీద కాదు ప్రియమైన దేవుని బిడ్డ, నీ హృదయంలో స్టార్ వెలిగితే ఆటోమేటిక్గా నీ ఇంట్లో ఉన్న వాళ్ళందరూ కూడా మారిపోతారు ప్రియమైన దేవుని బిడ్డ. ఆ మార్పు ఫస్ట్ నీకు రావాలి, తర్వాత నీ కుటుంబం మారిపోద్దు ప్రియమైన దేవుని బిడ్డ. హల్లెలూయా. కాబట్టి ఈరోజు యేసు ప్రభు వారు ఈ భూలోకానికి వచ్చాడు. ఎందుకు వచ్చాడంట? ముఖ్యంగా అంటే అనేకమైన కారణాలు ఉన్నాయి, కానీ ముఖ్యమైన కారణాలు ఒక రెండే రెండు కారణాలు ఏంటంటే, పాపముల నుంచి విడిపించటానికి, పాపుల కొరకే నేను ఈ లోకానికి వచ్చాను అని చెప్పటానికి యేసు ప్రభు వారు ఈ భూమి మీదకి వచ్చాడు. అలాగే ఆ బంధకములో ఉన్న వారందరిని కూడా దేవుడు విడిపించడానికి, బంధకాలు మీన్స్ అనేకమైన బంధకాలు ఉంటాయి ప్రేమ దేవుని బిడ్డ. ఆ బంధకాలన్నిటి నుంచి దేవుడు విడిపించడానికి కేవలం ఈ భూలోకానికి దేవుడు వచ్చి ఉన్నాడు ప్రేమ దేవుని బిడ్డ. కాబట్టి నువ్వు తెంచుకోలేని బంధకాలు ఏమైనా ఉంటే, నువ్వు తట్టుకోలేని సమస్యలు నువ్వు ఉంటే, ఆ బంధకాలన్నీ విడిపోవాలంటే నా యేసయ్య ఒక్కడే మార్గం ప్రియమైన దేవుని బిడ్డ. హల్లెలూయా. కాబట్టి ఆ యేసయ్య దగ్గరికి రా, నీకు విడుదల ఉంటుంది. ఆ యేసయ్య దగ్గరికి వస్తే నువ్వు కంపల్సరిగా నీకున్న సమస్యలన్నీ దేవుడు విడిపిస్తాడు ప్రియమైన దేవుని బిడ్డ. అందుకనే యేసు ప్రభు వారు నీకున్న సమస్య పాపాల నుంచి విడిపించడానికి, రక్షించడానికి, అలాగే నీకున్న బంధకాలన్నీ విడిపించబడడానికి యేసు ప్రభు వారు ఈ భూలోకానికి వచ్చాడు. అందుకనే మనం క్రిస్మస్ అన్ని చక్కగా హ్యాపీగా చేసుకుంటాం.
స్టార్ వెలిగించుకుంటాం, ఇంట్లో చక్కగా వంటలు వండుకుంటాం, కొత్త బట్టలు వేసుకుంటాం, అన్నీ వేసుకుంటాం. కానీ ముఖ్యమైనది నీలో మారు మనసు రాదు. ముందు అన్నీ చేస్తాం, అసలు రావాల్సింది ఏంటంటే నీ హృదయంలో మారు మనసు రావాలి. అది లేకోకుండా ఇవన్నీ చేసుకుంటే వేస్ట్, వృధా. ప్రియమైన దేవుని బిడ్డ, మొట్టమొదటిగా నీ హృదయంలో మారు మనసు వస్తే, నీకంటూ ఒక మార్పు వస్తే, నీ కుటుంబంలో ఒక మార్పు వస్తే, నీ ప్రాంతంలో ఒక మార్పు వస్తే అది దేవునికి కావాలి ప్రియమైన దేవుని బిడ్డ. అంతేగాని నేను వచ్చాను అయినా మీరు మారకపోతే అని సంతోషించడు ప్రియమైన దేవుని బిడ్డ. యేసు ప్రభువారు వచ్చింది నువ్వు మారాలని, నీకున్న బంధకాలను తెగిపోవాలని, నువ్వున్న సమస్యల నుంచి విడిపించబడాలని ఈరోజు దేవుడు ఈ భూలోకానికి వచ్చాడు. కాబట్టి ఈరోజు ఎవరైతే బంధకాలు ఉన్నారో, ఎవరైతే పాప కట్లలో ఉన్నారో ప్రియమైన దేవుని బిడ్డ, వాటన్నిటి నుంచి దేవుడు ఈ రాత్రి నీకు విడుదల ఇవ్వబోతున్నాడు ప్రియమైన దేవుని బిడ్డ. హల్లెలూయా. కాబట్టి ఈ క్రిస్మస్ సందర్భంగా నీలో ముందు ఒక మార్పు అనేది రావాలి. నీ హృదయంలో స్టార్ వెలగాలి. నీ హృదయంలో వెలిగితే చక్కగా నీలో ఒక మార్పుని దేవుడు తీసుకొస్తాడు ప్రియమైన దేవుని బిడ్డ. అందుకనే యేసయ్య ఈ భూలోకానికి నీ కోసం నా కోసం వచ్చాడు ప్రియమైన దేవుని బిడ్డ. హల్లెలూయా. ఆత్మ చెబుచున్న మాట చెవిగడు వినుగాక. ఆమేన్. అందరూ మోకరి.